Hello friends, welcome to Spice Recipes. Mutton Keema ని easy స్టెప్స్తో ఎలా quick గా tasty గా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ recipe రాగి సంకట్లోకి, రోటీలోకి, చపాతీలోకి, రైస్లో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కొత్తగా వంట చేసే వాళ్ళకు కూడా ఈ ప్రాసెస్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కేజీ mutton keema తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని 2-3 సార్లు పెట్టాను. ఇప్పుడు keema తయారు చేసే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా keema కోసం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 4 లవంగాలు, 3 ఇలైచి, దాల్చిన చెక్క, 1 స్పూన్ గసగసాలు, ఒక వెల్లుల్లి రెబ్బలు, అల్లం, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్న ముక్కలు ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి చిట్పట్లు ఆడేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కారం, పావు చెంచా పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే keema వేసుకోవాలి. ఇలా keema వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ Keema కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి చూస్తే ఒకసారి బాగా కలుపుకోవాలి. Keema మగ్గినట్టే. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక కప్ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే టమాటా ముక్కలు కుక్ అయినట్టే. అలానే చూసారా, curry లో ఆయిల్ కనబడుతుంది. అలా వస్తే keema కుక్ అయినట్టే, పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇందులో తురిమిన కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదే 2 నుంచి 3 విజిల్స్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఒక 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే mutton Keema పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫైనలీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పర్ఫెక్ట్గా mutton Keema curry అయిపోయినట్టే. అంతేనండి, quick and tasty mutton keema curry అయిపోయింది. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే చాలా simple గా tasty గా mutton Keema curry రెడీ అయినట్టే. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.